అందరికీ నమస్కారం. Jai Srikrishna. ఈరోజు పుష్యమాస మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున హనుమంతుల వారి గురించి కొన్ని కథల గురించి తెలుసుకుని స్వామి అనుగ్రహాన్ని పొందుదామండి. పూర్వం గంగా నది ఒడ్డున ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు కపిలుడు. అతను చాలా ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుడు. వేద వేదాంగ విధుడు, దైవాన్ని నమ్మి నిష్కల్మషంగా సంసారాన్ని పోషిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు కూడా గంగా స్నానంతో పవిత్రుడవుతూ ఆ నదిలోనే హనుమంతుడి యొక్క షోడశాక్షరి మంత్రమైనటువంటి ఓం హ్రీం శ్రీం శ్రీ సువర్చల వల్లభ హనుమతే స్వాహ అనే మంత్రాన్ని కడు నిష్టగా ధ్యానం చేస్తూ ఉండేవాడు ఆ బ్రాహ్మణుడు. అవసరమైనటువంటి శాకాలను సంపాదించుకొని ఇంటికి చేరుకునేవాడు. అయితే ఆయనకు అనుకూలవతి అయినటువంటి భార్య కూడా ఉండేది. ఏనికి కూడా చింతించకుండా గుట్టుగా సంసారాన్ని గడుపుతూ ఉండేది. మహాపతివ్రత. అసంతృప్తి అనేది లేకుండా చక్కగా ఆ కుటుంబం జీవనం సాగిస్తూ ఉండేది. గంగా స్నానం, హనుమ జపంతో జీవితానికి సార్థకత్వం పొందుతూ ఉన్నటువంటి ఆ యొక్క కపిలుడికి ఒకరోజు సువర్చల మనోహరుడు, భక్తవత్సలుడు, రామబంటు, భక్త శిఖామణి ప్రత్యక్షమవుతాడు. హనుమంతుడు నాలుగు భుజాలతోనూ, చంద్రకాంతితోనూ, తెల్లని యజ్ఞోపవీతంతోనూ, నవరత్నాలతో ఉన్నటువంటి కుండలాలతోనూ స్వామివారు ప్రత్యక్షమవుతారు. స్వామిని చూసినటువంటి ఆనందం కపిలుడు దివ్య స్తోత్రాలు చేస్తూ పులకితుడవుతాడు. ఆనందంతో అతనికి మాటలు కూడా రావు. కొంతసేపటికి ఆ ఆశ్చర్యం నుండి తేరుకుంటాడు. స్వామి హనుమ, నిన్ను చూసి నా జన్మ ధన్యమైంది. ఇక నాకు నా గృహం మీద విచారం లేదు స్వామి. నేను భక్తితో సమర్పించేటటువంటి ఈ యొక్క ఫలపుష్పాలను స్వీకరించు అంటూ ఒక గొప్ప స్తోత్రం చేస్తాడు కపిలుడు. ఆ స్తోత్రానికి అర్థం ఏమిటంటే, ఓ సూర్యదేవుడి పుత్రిక అయినటువంటి సువర్చల నీ భార్య కదా, నువ్వు కట్టింది బంగారు బట్టలు, కుండలాలు, రత్నమాణిక్యాలతో విరాజిల్లుతూ ఉంటావు. మెడలో తెల్లని ముత్యాల హారంతో సుగ్రీవుడు, అంగదుడు, గంధమాదనుడు మొదలైనటువంటి హేమాహేమీలు నిన్నెప్పుడూ కూడా కొలుస్తూ ఉంటారు స్వామి. నువ్వు సంపూర్ణ కాముడివి, నీకు నేనేమిచ్చి సంతృప్తి చెందించను అంటూ స్తోత్రం చేస్తాడు. ఆ స్తోత్రాన్ని ఆలకించినటువంటి హనుమంతుడు కపిలుడికి రాగాలేమీ లేవని, కేవలం మోక్షం మాత్రమే అతని అభిలాష అని చెప్పి తెలుసుకుంటాడు. అలా కపిలుడు హనుమతో అతని వెంట ఉన్నటువంటి పరివారం యొక్క వివరాలు తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తాడు. అందుకు అనుగ్రహించినటువంటి హనుమంతుడు, ఓ కపిలా, పర్వతం వలె శరీరం ఉన్నవాడు గంధమాదనుడు. గైరికాది ధాతువులతో బంగారు అరటి తోటలతో శోభిస్తూ ఉంటాడు. మిగిలిన వారందరూ మహామహులు. వారందరూ కూడా నాకు ఇరువైపులా ఉండేటటువంటి పార్షాదులు. వారే జాంబవంతుడు, వినతుడు, నీలుడు, పనసుడు, సుషేనుడు, మైందుడు, ద్వివిదుడు అంటూ వివరిస్తాడు. వారందరూ కూడా మహాబలాద్యులు, కార్యదక్షులు అని చెబుతాడు. కపిలుణ్ణి ఆప్యాయంగా పిలుస్తూ, కపిలా, రోజు నువ్వు నాకు అభిషేకం చేస్తూ ఉంటావు కదా, లా అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటావు కదా, నీ అభిషేక జలం చూసావా, ఒక ఏరుగా మారింది. దానికి వాలసాగరం అని పేరు ఏర్పడుతుంది. ఇందులో ఎవరైతే స్నానం చేస్తారో వారు పవిత్రులవుతారు, వారి కోరికలు తీరుతాయి. ముందుగా నా భక్తులైనటువంటి వీరిని పూజించి ఆ తరువాతే నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే. నా అవతారాలు రూపాలు వేల కొద్ది ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి పూజిస్తారో వారికి ఆ రూపంతో నేను అనుగ్రహిస్తానని ఆశీర్వదించి హనుమంతుడు పరివారంతో సహా అదృశ్యుడవుతాడు. ఇక కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్యపూజ పూర్తి చేసుకుని ఆనందంతో ఇంటికి ఏ రకమైనటువంటి కూరగాయలు కూడా తీసుకుని వెళ్లకుండా చేరుకుంటాడు. జరిగినటువంటి విషయం అంతా కూడా భార్యకు పూసగుచ్చినట్లుగా తెలియజేస్తాడు. ఆమె కూడా చాలా సంతోషించి హనుమంతుల వారి దర్శనం లభిస్తే ఇక ఏ లోటు ఉండదంటూ ఏమీ తీసుకురాలేకపోయినా బాధపడవద్దులే అని చెప్పి ఊరడిస్తుంది. అయినా పిల్లల ఆకలి చూసి వారికి బట్టలు లేకపోవడం చూసి మనసులో చాలా బాధపడుతుంది. బయటకు చూతుంది, స్వామి మీరు నిత్యం కూడా స్నాన సంధ్యలు విధి తప్పకుండా చేస్తూ ఉంటారు కదా, వేదశాస్త్రాలన్నీ కూడా చక్కగా చదువుతారు, అంత మాత్రం చేత మన ఆకలి అయితే తీరదు కదా. మా తండ్రికి మీ అసమర్థత ఏమిటో తెలియక నన్ను మీకు ఇచ్చి వివాహం చేశాడు. మన పిల్లలకు కానీ నాకు కానీ సరైన బట్టలు కూడా లేవు. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తున్నాం. అడవిలో దొరికే కందమూలాలతో ఇంతవరకు ఆహారంగా తీసుకున్నాం. మన దరిద్రాన్ని తీర్చలేనటువంటి ఆ ఆంజనేయుడు భజన వ్యర్థం కదా. ఆయన భజనతో జీవితమంతా గడిపేశావు. ఫలితం ఏం దక్కింది? ఏమీ దక్కలేదు. ఎక్కితే ముందుకు నడవని గుర్రాన్ని ఎవరైనా విడిచిపెడతారు. మీరింకా ఆ హనుమనే పట్టుకుని పాకులాడుతున్నారేమిటి? వదిలి వేరే ఎవరినైనా ఆశ్రయించవచ్చు కదా అంటూ అతి నిష్ఠూరంగా ఉంటుంది. ఆ మాటలు భరించలేక భగవంతుని దూషించడం పాపమంటూ హితవు చెప్పి అతను లోపలికి వెళ్ళిపోతాడు. అంతలో హనుమ ప్రత్యక్షమవుతాడు. జరిగిందంతా కూడా కపిలుడి ద్వారా వింటాడు. విచారించవద్దని చోతాడు. అతని భక్తికి సంతోషించానని దరిద్రం పోవడానికి ఒక మార్గం చోతాడు. వాళ్ళ ఇంటి వెనుక ఒక రేగు చెట్టు ఉంటుంది. ఆ రేగు చెట్టు మొదట్లో ధనరాశి ఉందని దానిని తెచ్చుకుని అనుభవించమంటూ భార్యతో చెప్పమని చెప్పి అదృశ్యమవుతాడు మారుతి. ఆ విషయమంతా కూడా భార్యకు చోతాడు కపిలుడు. ఆమె అస్సలు నమ్మదు, మోసం అంటుంది. నిజంగా మన మీద మీ ఆంజనేయుడికి అంత అనుగ్రహమే ఉంటే ఆయనే ఆ ధనాన్ని తీసుకుని వచ్చి మనకిచ్చేవాడు కదా అంటూ విసుక్కుంటుంది. అతని మనసు తీవ్రంగా క్షోభిస్తుంది. ఇక ఆ రాత్రి కపిలుడి భార్య నిద్రించిన సమయంలో హనుమంతుడు రేగు చెట్టు కింద ఉన్నటువంటి ధనరాశులతో ఉన్న పెట్టెను బయటకు తీసి దానిని తన శిరస్సు మీద ఉంచమంటూ కపిలుడికి చోతాడు. కపిలుడు భయకంపితుడై అంత బరువుతో ఉన్నటువంటి పెట్టెను హనుమ శిరస్సు మీద పెట్టలేనంటూ ఏడుస్తాడు. క్షమించమంటూ ప్రార్థిస్తాడు. కపిలుడు యొక్క నిష్కల్మషమైనటువంటి భక్తికి చాలా సంతోషించి ఆ పెట్టెను తానే నెత్తిపైకెత్తుకొని నిద్రపోతున్నటువంటి కపిలుడు భార్య దగ్గర ఉంచుతాడు హనుమంతుడు. ఆప్యాయంగా కపిలుడిని దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంటాడు. నీకు ముక్తికి తగినటువంటి యోగ్యతను ఇస్తున్నాను కపిల, ఇదే నీకు నేను ఇచ్చేటటువంటి చివరి ధనం అని చెప్పి అదృశ్యమవుతాడు. ఇక మర్నాడు ఉదయం కపిలుడు భార్య నిద్రలేచి తన ముందున్నటువంటి అనంత ద్రవ్యరాశితో ఉన్నటువంటి ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోతుంది. తనను క్షమించమంటూ భర్త కాళ్ల మీద పడుతుంది. దైవాపచారానికి మన్నించమంటూ హనుమను ప్రార్థిస్తుంది. అలా హనుమ ఇచ్చినటువంటి ధనంతో దరిద్రం నుండి ముక్తుడై హాయిగా ఆనందంగా భార్య పిల్లలతో సుఖ సంతోషాలను అనుభవిస్తాడు కపిలుడు. అందరి కోరికలను తీరుస్తాడు హనుమంతుడు. పిల్లల వివాహాలు చేస్తాడు. ఇన్ని చేస్తున్నా కూడా మనసంతా కూడా నువ్వే అనుకుంటూ అతను ఎప్పుడూ కూడా హనుమంతుని యొక్క చరణాలనే ఆశ్రయించి చివరికి సాయుధ్యం పొందాడు కపిలుడు. కాబట్టి నమ్మిన వారికి నమ్మినంత సహాయాన్ని అందించేవాడు రామదూత అయినటువంటి ఆంజనేయుడు.
ఇక ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ కూడా ధనార్జన కోసం ఎడతెరపి లేకుండా శ్రమపడుతూ ఉంటున్నారు కదా. అయినప్పటికీ వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగా ఉండడానికి కారణమేమిటి స్వామి అని అడుగుతుంది. అప్పుడు సర్వేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము కూడా మహాలక్ష్మీదేవి యొక్క దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆ తల్లి అధిదేవత. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని తెలుసుకొని ఆ మహాలక్ష్మి యందు భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, ఆ తల్లి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క కృపాకటాక్షాలు ప్రసరింపబడతాయి. అలా ఆ తల్లి దయకు పాత్రులైన వారు మాత్రమే తమ కృషిలో విజయులై అఖండ వైభవాలను సాధించగలుగుతున్నారు. ఎవరైతే ఆ తల్లిని తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని కూడా విస్మరించి అంతా కూడా కేవలం వారి యొక్క స్వయం కృషేనని చెప్పి విర్రవీగుతూ గర్వంతో ఎవరైతే కొట్టుమిట్టాడుతూ ఉంటారో, ఎవరైతే మహాలక్ష్మి స్వరూపమైనటువంటి ధనాన్ని ఈసరించుకుంటూ ఉంటారో వారు ఏనాటికి కూడా ధనవంతులు కాలేరు. వారికి చేసినటువంటి కష్టమంతా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలి అనుకుంటున్నారో వాళ్ళు అవశ్యం వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడు ఆ తల్లి కరుణకు పాత్రులై అఖండ సిరి సంపదలతో రాజవైభోగాలతో తూలతూగుతారని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ ప్రభు, అసలు వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఆ వ్రత మహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవివ్వండి అంటూ వేడుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు మరలా ఈ విధంగా చెప్తాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైనటువంటి వైభవలక్ష్మి వ్రతాన్ని, వ్రతకథను చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాను. పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తి కోసం తపస్సు చేస్తాడు. అందుకు ఆ తల్లి సంతోషించి ఆ మునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతుంది. అప్పుడు భృగు మహర్షి ఆ తల్లికి నమస్కరించి, తల్లి, ఈ ప్రపంచం మొత్తం కూడా మూడు ముఖ్య అవసరాలు, అవి శక్తి, యుక్తి, భుక్తి అనే వాటిపైన నడుస్తోంది. మహామాయమైనటువంటి నీ శక్తి కళ పార్వతి అయి పరమేశ్వరుడి దగ్గర అర్ధాంగిగా సేవింపబడుతుంది. నీ విద్యాకళ సరస్వతి అయి బ్రహ్మతో మసులుతుంది. ఇక స్థితికారకమైనటువంటి నీ యొక్క వైభవ కళ నా కుమార్తెగా జన్మించాలని నా కోరికమ్మా అంటాడు. ఆ తల్లి అతని కోరికను మన్నిస్తుంది. తత్ఫలితంగా వైభవలక్ష్మిగా అవతరిస్తుంది. భృగు మహర్షి ఆమెను శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీహరి కోరికపై ఆ భార్గవీదేవి దేవతలందరికీ కూడా ఎనలేనటువంటి సంపదలను, వైభవాలను సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కింది. కానీ ఐశ్వర్యమత్తుతో ఇంద్రుడు చేసినటువంటి ఒక దోషానికి దూర్వాసుడిచ్చినటువంటి శాప కారణంగా ఆ వైభవలక్ష్మి దూరం అయిపోయింది.
ఇక ఇంద్రుడు దరిద్ర పీడితుడై శ్రీ మహావిష్ణువును ఆశ్రయించాడు. అసలే భార్యా విరహతప్తుడై ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కూడా బాగా ఆలోచించి క్షీరసాగరాన్ని మదించడం వలన తిరిగి మరలా లక్ష్మీదేవిని పొందవచ్చు అని చెబుతాడు. ఆ కారణంగా దేవాసురులు మందరగిరిని కవంగాను, వాసుకి అనే మహాసర్పాన్ని కవపు త్రాటిగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుండి ఆవిర్భవించి లోకాలను కరుణించింది. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసినటువంటి ప్రార్థనలను మన్నించి ఆ తల్లి 8 మూర్తులుగా భాసించింది. ఆ 8 మూర్తులే ఆదిలక్ష్మిగాను, ధాన్యలక్ష్మిగాను, ధైర్యలక్ష్మిగాను, రాజ్యలక్ష్మిగాను, సంతానలక్ష్మిగాను, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ 8 మూర్తులలో సర్వశ్రేష్టమైనదే ధనలక్ష్మీదేవి. ఆమెనే ఐశ్వర్యలక్ష్మి, ఆమెనే వైభవలక్ష్మి అని కూడా పిలుస్తారు. సర్వ ఐశ్వర్యప్రదాయిని అయినటువంటి ఈ తల్లి మహాభిమాని. ఆమె యందు కొంచెం కూడా అపచారం జరిగితే ఆ తల్లి అసలు మన్నించదు. అందుకు ఉదాహరణగా నీకు ఒక కథ గురించి చెబుతాను విను. పూర్వం త్రిమూర్తులలో ఎవరు సాత్వికులో పరీక్షించాలని చెప్పి ఋషులందరూ కలిసి లక్ష్మీదేవి తండ్రి అయినటువంటి భృగువును నిర్దేశించారు. తత్ఫలితంగా ముందుగా భృగువు సత్యలోకానికి వెళ్ళాడు. అక్కడ అతనికి అవమానం ఎదురవుతుంది. తన రాకను పట్టించుకోలేదని ఆ మహర్షి బ్రహ్మదేవుణ్ణి శపించి కైలాసానికి వచ్చాడు. అక్కడ కూడా పార్వతీ పరమేశ్వరులమైనటువంటి మనం అతని రాకను గమనించుకోకుండా ఏమీ ఎరుగని వారి వలె సరస సల్లాపాల్లో మునిగి ఉన్నాం. అది చూసినటువంటి భృగువు పట్టరానటువంటి కోపంతో అక్కడి నుండి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మీనారాయణులిద్దరూ కూడా పాచికలాటలో ఉండిపోయి భృగువును గమనించుకోలేదు. అందుకు ఆ మహర్షి పట్టరానంత కోపంతో శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం పైన తన్నాడు. అయినా విష్ణువు కోపించకుండా అతి శాంతంగా మహర్షిని ఆరాధించి శాంతపరిచి పంపివేశాడు. కానీ అందు నిమిత్తమై లక్ష్మీదేవి బాగా అలిగింది. తన నివాస స్థానమైనటువంటి విష్ణు వక్షస్థలాన్ని తన్నినటువంటి భృగువును శిక్షించకుండా విడిచిపెట్టినటువంటి శ్రీహరి మీద కూడా అలిగి వైకుంఠాన్ని విడిచిపెట్టి వెళ్ళింది. ఆ విధంగా వైకుంఠాన్ని వదిలి భక్తుల మీద ప్రేమతో భూలోకానికి విచ్చేసి కొల్హాపురం నందు ఉంది. ఓ పార్వతి, భక్త సులభ అత్యంత కరుణామయి అయినటువంటి ఆ తల్లి లీలలు ఎన్ని చెప్పినా కూడా తనివి తీరవు తెలుసా? సరే, అందుకు ఉదాహరణగా ఇప్పుడు మరొక కథ కూడా చెబుతాను విను పార్వతి అంటూ పరమేశ్వరుడు ఈ విధంగా వివరించాడు. పార్వతి, చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. శ్రీ వైభవలక్ష్మీదేవి యొక్క భక్తులైనటువంటి ఆ నలుగురు కన్యలకు వారు ఉన్నటువంటి ఊరిలోనే ఉన్నతమైనటువంటి వంశ సంజాతులైనటువంటి నలుగురు యువకులతో వివాహాలు జరిగాయి. ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదనలు కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరాజిల్లుతూ ఉండేవారు.
కానీ రాను రాను వారిలో బాగా అహంకారం తలెత్తింది. దైవ చింతన తగ్గింది. వైభవలక్ష్మీదేవి అనుగ్రహం వల్లే ఇదంతా కూడా వారికి కలిగింది అనే విషయాన్ని వారు మర్చిపోయి కేవలం అదంతా కూడా వారు చేసుకున్నటువంటి ప్రయోజనం వలన వారి యొక్క ప్రయోజకత్వమే అనని చెప్పి భావించారు. మహాపండితుడైనటువంటి శీల భర్తకు తన పాండిత్యం వల్లనే ప్రపంచం మొత్తం తనను గౌరవిస్తుంది అనే భావన కలుగుతుంది. ఇందులో ఆ వైభవలక్ష్మీ దయ ఏముంది, నా నోట్లో బాగా విద్య ఉంది, ఎంత గొప్ప వారైనా నాకు డబ్బులిచ్చి మరీ సన్మానించక ఏం చేస్తారు అని భావిస్తాడు. ఎంతటి ధనవంతులైనా తన విద్య ముందు బలాదూర్ అనుకుంటాడు. అందుకు వైభవలక్ష్మీదేవి బాగా కోపగించి అతనికి తగినటువంటి గుణపాఠం చెప్పాలి అనుకుంటుంది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోతుంది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోతుంది. సంపాదించినటువంటి ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. చివరకు కట్టుబట్టలతో మిగిలిపోతాడు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతన్ని దూరంగా నెట్టివేస్తుంది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. ఇక రాజుగారి ఆస్థానంలో ఉపదళాధిపతిగా ఉండేటటువంటి సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వమైనటువంటి విజయాన్ని సాధించి రాజుగారి చేత బాగా గౌరవించబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా కూడా దాసోహమే అంటూ విర్రవీగుతాడు. తన ధనార్జనకు తన బలమే కారణమని భ్రమిస్తాడు. అందుకు వైభవలక్ష్మి ప్రమేయం ఏమీ లేదనుకుంటాడు. అందుకు ఆ అమ్మవారు ఆగ్రహిస్తుంది. అంతటితో అతనిలో ఉన్నటువంటి సద్బుద్ధి నశిస్తుంది. ఇక ఒక వైరంతో ఒక గొప్ప ధనవంతుడితో అతను గొడవకు కూడా దిగుతాడు. అతన్ని తను అడిగినటువంటి ధనం ఇవ్వకపోతే నాశనం చేస్తానంటూ భయపెడతాడు. అందుకు భయపడిపోయినటువంటి ఆ ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలను కూడా నూరిపోసి తనను కాపాడమంటూ రాజును వేడుకుంటాడు. వెంటనే ఆ రాజు తన సేనలను పంపించి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మంటాడు. ఆ రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలుపుతారు. న్యాయస్థానంలో రాజు అతన్ని విచారించి అతని ఆస్తిపాస్తులన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని అతన్ని చెరసాలలో బంధిస్తాడు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలవుతుంది. వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా కూడా కేవలం తన తెలివితేటలే వ్యాపారంలో చాలా ముఖ్యమని చెప్పి తన పెట్టుబడితో మాటకారితనంతో మాత్రమే నేను ఈ విధంగా సంపాదించగలుగుతున్నాను, అంతేకాని సంపాదించిందంతా కూడా దైవానుగ్రహం వల్ల వచ్చింది అనుకోవడం మూర్ఖత్వం అని చెప్పి భావిస్తాడు. అతను చివరకు దైవారాధనలన్నీ కూడా మానివేస్తాడు. అతని తలపొగరు వలన సాటి వ్యాపారులు అతనికి సహకరించడం కూడా మానేస్తారు. అతని వ్యాపార లావాదేవీలు సన్నగిల్లి అతని రాబడి తగ్గి అతని కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోతుంది. ఇక చివరిదైనటువంటి విశాల భర్త మంచివాడే కానీ అధిక సంపాదన వలన చెడు స్నేహాలు పెరిగిపోతాయి అతనికి. కష్టపడి సంపాదించిన దానితో సుఖపడాలే కానీ ఈ పూజలు వ్రతాలు ఏమిటి, వీటికి మరలా వృధాగా ఖర్చు చేయడం దేనికి అనుకుంటాడు. అందువలన చెడు మిత్రుల వలన దుర్వ్యసనాలు పాలవుతాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం ఇలా మొదలైనటువంటి చెడు వ్యసనాలకు బానిసవుతాడు. ఆ కారణం చేత అతని సంపాదనంతా కూడా హారతి కర్పూరం వలె కరిగిపోతుంది. చివరకు అతను దరిద్రుడైపోతాడు. రుణదాతల పీడ, పేదరికపు బాధ, వదులుకోలేనటువంటి వ్యసనాలతో అతను దుర్మార్గుడిగా మారిపోతాడు. తరచూ కూడా విశాలను హింసిస్తూ ఉండేవాడు. అయినప్పటికీ ఆ నలుగురు అక్కా చెల్లెలు మాత్రం ఏదో ఒకనాటికి ఆ జగన్మాత అయినటువంటి వైభవలక్ష్మీదేవి తమను తప్పకుండా అనుగ్రహిస్తుందిలే అని, తమ భర్తలను మంచి దారిలో పెట్టి తమకు మరలా పూర్వ వైభవాన్ని కలిగిస్తుందిలే అని చెప్పి పూర్తిగా విశ్వసించేవారు. తాము పస్తులు ఉండినా పర్వాలేదు, తమ బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్నైనా ప్రసాదించమ్మా అనుకుంటూ పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉండేవారు. అందుకు ఆ అమ్మవారికి వారిపైన దయ కలుగుతుంది. అలా ఒకనాడు ఆ నలుగురు సోదరీమణులు కలిసి తనను ప్రార్థిస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో వైభవలక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్పసాగింది. పిల్లలు, మీ భక్తి ప్రపత్తులను చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ వైభవలక్ష్మి అనుగ్రహానికి మీరు ఈ విధంగా విపరీతంగా ఆవేదన పడుతూ ఉన్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం అతి త్వరితంగా మీకు సిద్ధించేటటువంటి మార్గం గురించి చెబుతాను. తక్షణమే మీ అక్కా చెల్లెలు నలుగురు కూడా మీ మీ ఇళ్లల్లో వైభవలక్ష్మీదేవి వ్రతం చేయండి అని వారికి వివరించి చెబుతుంది. అప్పుడు ఆ అవ్వ చెప్పిందంతా విన్నటువంటి అక్కా చెల్లెళ్ళు అత్యంత సంతుష్ట హృదయులై, ఓ అవ్వ, ఇంతకు మీరు ఏ వ్రతాన్ని అసలు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలో చెప్పలేదు. ప్రస్తుతం మేము దారిద్ర్యంలో ఉన్నాం కదా, ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా చేయాలి అని ప్రశ్నించారు. అందుకు ఆ వృద్ధమాత చిరుమందహాసం చేస్తూ, అమ్మాయిలు, ఇదేమీ పెద్దగా ఖర్చుతో కూడినటువంటి పనేమీ కాదు. ఎప్పుడైనా సరే 4 లేదా 6 లేదా 8, అంతకు మించి 11 లేదా 21 గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవారు తాము మొక్కుకున్న వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసుకునేవారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు తోచినటువంటి గురువారమో లేదా శుక్రవారం నాడు కానీ ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని, అమ్మా వైభవలక్ష్మీదేవి, ఈ రోజు మొదలు ఇన్ని గురువారాలు లేదా ఇన్ని శుక్రవారాలు నీ వ్రతాన్ని ఆచరిస్తానమ్మా. అలాగే నాకు తగినటువంటి శక్తిని ప్రసాదించు తల్లి. నేను చేసేటటువంటి ఈ వ్రతంతో సంతృప్తురాలివై నా కోరికలను నెరవేర్చు అని మొక్కుకోవాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజను ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు, సదాచార పాలనం చాలా ముఖ్యం. ఏ ఇంట్లో వారైతే అతిథి అభాగ్యులను దాసుల వలె ఉండి వారి పాదాలను కడిగి ఆ తీర్థం శిరస్సును చల్లుకొని తమకన్నా కూడా ముందుగా వారికి భోజనాదులు ఏర్పరిచి సేవాదులు చేస్తూ ఉంటారో, ఏ ఇంట ధాన్యం దానం జరుగుతూ ఉంటుందో, ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా పూజింపబడుతూ ఉంటారో, ఏ ఇంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబరి అయి నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో వైభవలక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఇక పూజ ప్రారంభించవలసినటువంటి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచావరణములతో కానీ లేదా బియ్యం పిండితో కానీ అష్టదళ పద్మాలతో మొదలైనటువంటి ముగ్గులను పెట్టి దాని మీద నూతన వస్త్రాన్ని చతురస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి దాని మీద బంగారం, వెండి, రాగి చెంబును కలశంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు లేదా మామిడాకులతో కానీ ఉంచి వాటి మీద కొబ్బరికాయను, దాని మీద ఒక రవికల గుడ్డను పెట్టి ఆ తరువాత ఒక ఎర్రని పువ్వును పాత్రలో ఉంచి అందులో ఒక బంగారం కానీ వెండి నగరం కానీ ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వారు ఆ సమయానికి చలామణిలో ఉన్నటువంటి నాణ్యాన్ని ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించి అగరొత్తులతో ధూపం వేయాలి. అమ్మాయిలు, అమ్మవారికి లక్ష్మీ గణపతన్న శ్రీచక్రమన్నా చాలా ఇష్టం కాబట్టి ముందుగా గణపతిని, శ్రీచక్రాన్ని పూజించి తరువాత వైభవలక్ష్మిని అర్చించాలి. ఇక పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్ములను ఉంచి పూజించాలి. అలాగే తీపి పదార్థం చేయలేని వారు బెల్లం, పటిక బెల్లం, పంచదార అయినా నివేదించవచ్చు. ఏదైనా కానీ నలుగురికి పంచగలిగేలా ఉండాలి. ఇక పూజానంతరం బంగారు వెండి నాణ్యాన్ని భద్రపరుచుకోవాలి. కలశంలో నీళ్లను సంతానాన్ని కోరుకునేవారైతే మామిడి చెట్టు మొదట్లోనూ, సౌభాగ్యాన్ని కోరుకునేవారైతే తులసి చెట్టు మొదట్లోనూ, అనుకూల దాంపత్యాన్ని కోరుకునేవారైతే మల్లె మొదలైనటువంటి పూల చెట్లు మొదట్లో పొయ్యాలి. కేవలం ధనకాంక్షులైన వారు ఆ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి. అలాగే ఈ వ్రతాన్ని ఆచరించడం వలన వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులవుతారు. ఏ ఏ కోరికలు ఉంటే ఆయా కోరికలు నెరవేరుతాయి అమ్మాయిలు అంటూ ముగిస్తుంది ఆ వృద్ధమాత. తక్షణమే ఆ అక్క చెల్లెళ్ళు నలుగురు కూడా వారి వారి తాహతును బట్టి 4, 8, 11, 21 వారాల పాటు ఆ వ్రతాన్ని చేస్తామని మొక్కుంటారు. మరుసటి శుక్రవారమే వ్రతాన్ని ప్రారంభిస్తారు. నలుగురు కూడా కడుపేద వాళ్ళు అయి ఉండడం వలన నలుగురు రాగి కలశాలనే వాడుకుంటారు. అందరికన్నా అధిక దరిద్రురాలైనటువంటి శీల కలశంలో రాగి నాణ్యాన్ని నుంచి పూజిస్తుంది. సుశీల రూపాయి నాణ్యాన్ని నుంచి పూజిస్తుంది. గుణశీల తన ఇంట ఉన్నటువంటి వెండి నాణ్యాన్ని నుంచి పూజిస్తుంది. చివరిదైనటువంటి విశాల తన ముక్కెరను ఉంచి ధనలక్ష్మిగా ఆరాధిస్తుంది. ఎవరు ఏ ఏ రూపాలలో ఆరాధిస్తే వారి హృదయంలో ఉన్నటువంటి భక్తి భావనలే ప్రధానంగా స్వీకరించే తల్లి ఆ వైభవలక్ష్మీదేవి. వారి వ్రతం ప్రారంభించిన అతి కొద్ది సమయంలోనే శీల భర్త యొక్క పాండిత్యం ప్రాచుర్యాన్ని పొంది అందరి చేత గౌరవింపబడి తిరిగి అతనికి సంఘంలో గౌరవ మర్యాదలు లభించాయి. తద్వారా వారు ఉన్నతులయ్యారు.
సుశీల ఆచరించినటువంటి వ్రత ఫలితంగా వారి రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడుతుంది. ఆ యుద్ధ నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధప్రతిష్ఠుడైనటువంటి సుశీల భర్తను విడుదల చేసి అతన్నే దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపించక తప్పలేదు. ఆ యుద్ధంలో అమ్మవారి దయ వలన సుశీల భర్త విజయం సాధించడంతో అతనిని గత నేరాలన్నీ కూడా మన్నింపబడి దళపతిగా స్థిరపడేలా చేశాడు ఆ రాజు. అంతటితో సుశీల కుటుంబం కూడా బాగుపడింది. ఇక ఆకస్మికంగా ఏర్పడినటువంటి వ్యాపార మార్పుల వలన కొన్ని ప్రత్యేకమైనటువంటి దినుసుల ఎగుమతి దిగుమతి విషయాల్లో గుణశీల భర్త వెలుగులోకి వస్తాడు. ఇతర వ్యాపారస్తులందరూ కూడా అతన్ని ఆశ్రయిస్తారు. సహజంగా తెలివిగలిగినటువంటి గుణశీల భర్త ఆ అవకాశాన్ని వినియోగించుకుంటాడు. తద్వారా వారి కుటుంబం పూర్వ వైభవాన్ని పొందుతుంది. ఇక చివరిదైనటువంటి విశాల వ్రతారంభం చేయగానే అమ్మవారి దయవలన ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా విడిచిపెట్టేస్తాడు. తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తాడు. వారి కుటుంబం కూడా పూర్వం వలె సుఖ సంతోషాలతో జీవించసాగింది. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఆబాల గోపాలురెవరైనా కానీ తనను పూజిస్తే వెంటనే ఆ తల్లి కరుణించి వారి కోరికలను నెరవేరుస్తుంది పార్వతి అంటూ పరమేశ్వరుడు శ్రీ వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతకథ గురించి, వ్రత మహత్యం గురించి ఈ విధంగా వివరించారు.